అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో 78వ భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు గురువారం ఎంతో ఘనంగా నిర్వహించారు. సబ్బవరం మండల పరిషత్తు ఆవరణలో ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి విద్యార్థులు గౌరవ వందనాలు స్వీకరించారు. అంతకుముందు ఇక్కడ ఆవరణలో మహాత్మా గాంధీ శిలా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు శరణం ఝాన్సీ లక్ష్మీరాణి, చొక్కాకుల గోవిందు, గవరరాజు, కర్రి అప్పలనాయుడు, బైలపూడి దేవుడి బాబు, ఎంపీడీఓ ఎస్ రామ్మోహన్ రావు, పరిపాలనాధికారి షేక్ బాబురావులు పాల్గొన్నారు. సబ్బవరం పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాలు స్వీకరించారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా పిన్నింటి రమణ మాట్లాడుతూ భారతీయ జాతీయ పతాకం రూపకల్పన మన రాష్ట్రంలో జరగడం భావితరాలకు ఎంతో గర్వకారణమన్నారు. కృష్ణా జిల్లా నిడుమోలుకు చెందిన పింగళి వెంకయ్య అనే స్వాతంత్ర్య సమరయోధుడు ఈ పతాకాన్ని తయారు చేశారన్నారు. భారతదేశంలో అన్ని రాష్ట్రాలను గుర్తు చేస్తూ ధర్మచక్రాన్ని రూపొందించారని గుర్తు చేశారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాజన, ధనుంజయరావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. సబ్బవరం కస్తూర్బా బాలికల కళాశాలలో నిర్వహించిన భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో విద్యార్థులకు సబ్బవరం పంచాయతీ వార్డు మెంబర్ బాదిరెడ్డి లక్ష్మణరావు వాటర్ ఫిల్టర్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్బవరం సర్పంచ్ దేడ్డం ప్రసాద్ పాల్గొని స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి కె మృదుల, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
సందర్భంగా మనం సబ్బవరం మండల పరిషత్తులో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, ఎండిఓ గారికి, అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ బాబురావు గారికి, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, విద్యార్థులకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభివందనలు. ఒక స్వతంత్రం రావడం కోసం ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేసి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన మహానుభావులందరినీ ఈ యొక్క రోజున స్మరించుకోవాలని ఈ ఆగస్టు 15 రోజున నియమించారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి మనకి స్వతంత్రాన్ని ప్రాణత్యాగం చేసి తీసుకొచ్చారో, అలాగే ప్రజాప్రతినిధులు కానీ విద్యార్థులు కానీ ఎవరైనా సరే అంతే కష్టపడి వారి వారి గ్రామాలని చక్కదిద్దుకోవాలని, విద్యార్థులైతే బాగా పెద్ద చదువులు చదువుకొని దేశాన్ని కాపాడాలని, సేవ చేయాలని, సేవ చేయాలంటే డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, పోలీసులు అవ్వచ్చు, ఇంకా ఇతర అధికారులు ఎవరైనా కావచ్చు. ఇంకా కావాలంటే బార్డర్ సెక్యూరిటీలో పనిచేసిన ప్రతి ఒక్క సెక్యూరిటీ కూడా గాంధీ మహాత్ములతోనే సమానం. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలకు తెగించి ఆ యొక్క మంచుల్లోనూ కొండల్లోనూ ఉండి మన దేశాన్ని ఇప్పటికీ కూడా కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.